Friends, welcome to my channel. ఈరోజు మేము అమ్మపల్లి సీతారామస్వామి టెంపుల్కి వచ్చానండి. అది మనకు వచ్చేసి సిటీ నుంచి శంషాబాద్ నుంచి 14 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఇది 12వ శతాబ్దానికి కట్టించారు. ఇక్కడేమో రాముడు, సీత, లక్ష్మణుడు ఉంటారు. రాముడు వెనకాల దశావతారాలతో ఉండినటువంటి మనకి ఫోటో లాంటిది ఉంటుంది. అది నేను లాస్ట్లో యాడ్ చేశాను. అలాగే ఇక్కడ వెడ్డింగ్ ఫోటోషూట్స్, తర్వాత ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అన్నీ కూడా చేసుకుంటారు. అది చాళుక్యుల డైనాసిటీలో కట్టినటువంటి టెంపుల్ అండి. ఇది అతి పురాతనమైన టెంపుల్గా కూడా అనుకోవచ్చు. చాలా ఏళ్ల క్రిందటి టెంపుల్, మనకు చూస్తేనే తెలుస్తుంది. దీనికి కోనేరు ఉంటుంది. ఎదురుగుండానే పెద్ద హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ వచ్చేసి 40 రూపీస్ ఉంటుంది. ఎవ్రీ సండే లంచ్ పెడతారు. 4 రైస్ ఐటమ్స్తోని మనకి సాంబార్ రైస్, కోకోనట్ రైస్, ఇలాగ పొంగల్ అని, స్వీటు, టీ, కాఫీ, ఇంకా మనకి కూరలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. 1 నుంచి స్టార్ట్ అవుతుంది మీల్స్. 4 వరకు 5 వరకు ఉంటాయి. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కూడా ఉండింది మీల్ సెక్షన్ అని. అదంతా కూడా నేను మీకు చూపిస్తాను. ముందైతే మేము పార్కింగ్ అనేది చేసేసి టెంపుల్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాము. టెంపుల్లో అలౌడ్ లేదు ఫోటోగ్రఫీ, అంటే లోపలికి మనం అది, కానీ నేను మీకు సాధ్యమైనంత వరకు చూపించడానికైతే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి సౌత్ ఇండియన్ ఆర్కిటెక్చరల్ స్టైల్లో ఉంటుంది మనకి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా విశాలమైన ప్రదేశంలో ఉంటుంది. ఎక్కువగా ఉండేటట్టు ఎక్కువ విస్తీర్ణంలో ఉంటుంది. అలాగే రామాయణానికి సంబంధించిన బొమ్మలన్నీ కూడా గుడి మీద చెక్కబడతాయి. అది డీటెయిల్డ్గా చూస్తే తెలుస్తుంది. సో ఇదొక అయితే మనకి రాముడు సీతాదేవిని కాపాడి రావణాసురుడు దగ్గర చెర నుండి అదంతా కూడా మనకి ఆ గోపురం, అదేంటంటారు, గుడి గోపురం మీద చెక్కి ఉంటుందన్నమాట, తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరు దగ్గరే వెడ్డింగ్ ఫోటోషూట్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ శ్రీరామనవమికి చాలా బాగా చేస్తారండి కళ్యాణము స్వామివారిది. అలాగే పెద్ద సంఖ్యలో భక్తులు అది కూడా వస్తూ ఉంటారు. దీన్ని అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి టెంపుల్ అని అంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఇంకొక సిగ్నిఫికెన్స్, ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈ గుడి మన హిందూ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాన్ని బాగా గుర్తు తెప్పిస్తుంది అనమాట. టెంపుల్ తాలూకా ప్రాంగణం కానీ, లేకపోతే ఉండేటటువంటి చెక్కినటువంటి టెంపుల్ గోపురాలు కానీ అన్నీ కూడాను మనకి తెలుగు టెంపుల్స్లో అన్నిట్లకంటాను బాగా తెలుస్తుంది, దాని ప్రాధాన్యత తెలుస్తుంది. సో ముందు ఇలాగా మనకి రెండు ఏనుగు బొమ్మలు ఉంటాయి ఎంట్రన్స్కి ముందు. మొన్ననే రాముణ్ణి మన అయోధ్యలో ప్రతిష్ఠించిన రోజు ఇక్కడ ఫుల్గా డెకరేషన్ చేసినట్టున్నారు.
Wow, you can stay here.
మేము ఆ నెక్స్ట్ సండే వెళ్ళాము. మేము అనుకోకుండా సండేనే వెళ్ళడం వల్ల చెప్పాను కదా సండే లంచ్ కూడా పెడుతూ ఉంటారని. సో ఇక్కడ అలాగే ప్రసాదాలు కూడా మనకి ఇక్కడ ప్రసాదాలు అవి కూడా దొరుకుతాయండి. లాడు, పులిహోర ఇస్తారు. 20 రూపీస్ ఈచ్ ఉంటుంది. అండ్ అలాగే మనకి టెంపుల్లోకి మామూలుగా వెళ్ళిన వెంటనే టెంపుల్ అనేది కనిపిస్తుంది కదా, దేవుడు అనేది కనిపిస్తారు కదా. ఇది అలా కాదు, చిన్న గృహలోంచి వెళ్ళి మనకి అప్పుడు దేవుడు అనేది కనిపిస్తాడు. ఒకసారి చుట్టూ ఎలా ఉందో చూపిస్తాను రండి. అలాగే టెంపుల్ గోపురం అన్నాను కదా, అది కూడా చూపిస్తాను. అలాగే స్వామివారిది చిన్న కొలనులాగా ఉంది, అదైతే దగ్గరికి వెళ్ళలేదు. అక్కడంతా ఇంకా ఫోటోషూట్స్ అది జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి నేను ఆ టెంపుల్ అక్కడ కొలను లోపలికైతే వెళ్ళలేదు. అలాగే దీని హిస్టరీకి వస్తే మళ్ళీని మనకి ఇది పురాతన కాలంలో చెప్పాను కదా, చాణక్య 12వ శతాబ్దానికి చెందింది. ఆనాటి రాజులు పరిపాలించారు అని. కానీ రాను రాను రోజులు మారుతున్న కొద్దీ ఇది ట్రస్ట్ కిందకి వెళ్ళిపోయి శంషాబాద్లో ఉండేటటువంటి లోకల్ పీపుల్ అనేటటువంటి దీన్ని తీసుకొని వాళ్ళ ట్రస్ట్ని బిల్డ్ చేసుకొని హనుమాన్ జయంతి అని, రామనవమి కానీ మంచి పెద్ద భక్తుల సంఖ్యతోటి పూజలు అవి జరిపిస్తున్నారండి. ఇది అలాగే ఇక్కడ మనం పెళ్ళిళ్ళు అవి కూడా జరిపించుకోవచ్చు. దానికి తగ్గ డీటెయిల్స్ అన్నీ కూడా మనం అక్కడ ఆఫీసెస్లో కనుక్కుంటే వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ అవి అయితే ఇస్తారు. చూడండి, ఇక్కడ మనకి పూర్తిగా అబ్జర్వ్ చేస్తే రామాయణం అంతా ఆ గోపురం కనిపిస్తుంది అనేసి అన్నారు. కానీ each and every pic from starting నుంచి చూడాలి, అప్పుడు మనకి చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే టెంపుల్ అనేటటువంటిది చాలా పాతకాలం టెంపుల్ అవ్వడం వల్ల ఆ పాతకాలం అంతా కూడా మనము ఎంజాయ్ చేస్తాం. సో స్వామివారు లోపల ఇలా ఉంటారు. చూడండి, స్వామివారు వెనకాల దశావతారాలు ఉన్నాయన్నమాట. ఇది మా పిల్లలు ఆ రోజు ఇదనమాట. అండ్ ఇక్కడ మనకి మొత్తం outer part, temple out part అంతా అలా ఉంటుంది. ఇది ముందు టెంపుల్కి ముందు మనం ద్వారం ముందు హనుమంతు వారు అలా ఉంటారు. దాని తర్వాత ఆ రోజు డెకరేషన్ అంతా చేశారని చెప్పాను కదా, సో ఇలా డెకరేషన్ అంతా కూడా చేశారు. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ఇది దారి, మనం ఇలా వెళ్ళి అలా బయటకు వస్తామన్నమాట. అక్కడ తీర్థ ప్రసాదాలు అది ఇస్తారు. సో ఇక్కడ చిన్నగా చూపిద్దామని నేను లోపలికి అయితే అనుకున్నాను, బట్ అక్కడ ముందే ఫోటోగ్రఫీ not allowed అని రాసేసారు. బయటే మనకి వెడ్డింగ్ షూట్స్ అవి కూడా ఉంటాయి. ఏదైతే కొలనని చెప్పానో అక్కడే చాలా వరకు వెడ్డింగ్ షూట్స్ అవి అవుతున్నాయి. ఇంకొంత ఏంటంటే బయట శివాలయం దగ్గర ఇంకొన్ని అవుతున్నాయి అనమాట నేను వెళ్ళే రోజుకి. దాని తర్వాత ఇదంతా కూడా టెంపుల్ అవుట్ వ్యూ. ఇప్పుడు మేము లంచ్ అని చెప్పాను కదండి, ఇగోండి ఇలా మొత్తం అంతా కూడా లంచ్ లాంటిది 1 నుంచి స్టార్ట్ అవుతుంది, ప్రతి సండే ఉంటుంది.
మిగిలిన రోజులు కళ్యాణం రోజు స్వామివారి కళ్యాణం అప్పుడు, అలాగే ఇంకా మనకి హనుమత్ జయంతి అలాంటి ఇంపార్టెంట్ డేస్లో మాత్రం మళ్ళీ ఆ రోజు కూడా మనకి ఫుడ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఫుడ్ కూడా చాలా బాగా టేస్ట్ ఉందండి. అంటే ఏదో పెట్టారు అని కాదు, మంచి టేస్ట్ తోటి అన్ని రకాల ఫుడ్స్ బఫే టైప్లో పెట్టడం అనేటటువంటిది నేను ఇక్కడే చూశాను. చాలా పిల్లలు ఎంజాయ్ చేస్తారు, అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక డే మొత్తం స్పెండ్ చేయాలి సండే పిల్లలతోటి అంటే చక్కగా ఇక్కడికి వచ్చేయచ్చు, వాళ్ళు ఆడుకుంటారు. వంట పని ఇలాంటివి ఏమి ఉండకుండా మనం మన ఫ్యామిలీతోటి స్పెండ్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. సో ఇది నేను చూసినటువంటి అమ్మాపల్లి సీతారామ స్వామి టెంపుల్. ఆ ఎదురుగుండా మనకు ఒక చిన్న ఇది కనిపిస్తుంది కదా, దాన్ని కూడా వాళ్ళు ఫోటోషూట్స్కే వాడుకుంటున్నారు అనమాట. సో ఇలాగ ఎంట్రన్స్లోకి మనం ఇలా వెళ్తాము. అండ్ ఇప్పుడు ఇదంతా కూడా కొలను కూడా చూపిస్తానండి. ఇక్కడ ఆల్రెడీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అవుతున్నాయి అక్కడ. నేను మీకు చూస్తే అన్ని కెమెరాలతో నిండిపోయి ఉంటుంది. ఇది కొలను అనమాట. కొలను దగ్గర ఉండేటటువంటి చిన్న చిన్న చుట్టుపక్కల ఉండేటటువంటివన్నీ వాటిల్లో కూడా అక్కడంతా కూడా ఫోటోషూట్కి వదిలేసినట్టున్నారు వాళ్ళు. ఇంకా మేము జనాలు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు అక్కడ. చూడండి చాలా మంది ఉన్నారు. సో ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా ఇంకెందుకులే అని చెప్పేసి మేము రిటర్న్ అయిపోయాము ఇంటికి. ఇది అంతా కూడా ఇప్పుడు బ్యాక్. అండ్ ఇక్కడ శివాలయం అది కూడా ఉంది. అక్కడ కూడా నేను వెళ్ళిన రోజు మధ్యాహ్నం అయిపోవడం వల్ల క్లోజ్ చేసేసారు. అండ్ ఇప్పుడు మనం అన్నదానంకి వెళ్ళాం కదా, అది ఇక్కడ నుంచి అవుతుంది. అండ్ టెంపుల్కి అది కూడాను పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడ రైట్లో అమ్ముతున్నారు, కావాల్సింది తీసుకోవచ్చు. ముందున్న క్యాంటీన్ ఉంది, ఫుడ్ అది కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ కాస్ట్ టెంపుల్ది కళ్యాణం దాని అన్నాను కదా, అది మనము అక్కడ మ్యారేజ్ వాళ్ళతో మాట్లాడుకోవాల్సి ఉంటుంది వెడ్డింగ్ కాస్ట్ కోసం అండ్ మ్యారేజ్ ప్రొసీజర్ ఏంటి ఎలాగా అనేటటువంటిది. ఇది 11 కిలోమీటర్లు ఉంటుంది శంషాబాద్ జంక్షన్ నుంచి. అండ్ టెంపుల్ వచ్చేసి రామచంద్ర స్వామిది, సీతారామ స్వామిది. అండ్ వచ్చేసి ఇది 500 మెంబర్స్ పడతారు. హాల్ కూడా 500 మెంబర్స్కి పట్టేటటువంటి హాల్ ఉంది. కాస్ట్ అనేటటువంటిది వేరీ అవుతుంది కనుక మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కనుక్కోండి డీటెయిల్స్ అది. ఇది నేను చెప్పాను కదా టెంపుల్ మేము వెళ్ళేసరికి క్లోజ్డ్ ఉంది. అక్కడ చూడండి ఫోటోషూట్ మళ్ళీ జరుగుతుంది, శివాలయం అనమాట. మనం బయటకు వచ్చేస్తే ఇలా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.